తాళ్ళరేవు మండలం సుంకరపాలెం మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి సునీల్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ వేడుకలలో స్థానిక ఎంపీటీసీ గుత్తుల శ్రీను, విద్యా కమిటీ చైర్మన్ పలివెల రాము అతిథులుగా పాల్గొని మాట్లాడారు. గణతంత్ర దినోత్సవ సందర్భంగా పాఠశాలలో నిర్వహించిన పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు. అదేవిధంగా 24 మంది విద్యార్థులకు ట్యాబులు పంపిణీ చేశారు. పాఠశాలలో పనిచేస్తున్న నలుగురు సిబ్బందిని ఘనంగా సత్కరించి ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి. చూడండి సార్ వీడియో. రే లైన్లో ఇటు ఇటు కదలకూడదు, అటెన్షన్ అన్నప్పుడు ఉండాలి. Pin drop silence.
Srichandana.
మీరు సైలెంట్గా ఉండాలి. 8th class పిల్లల్ని అందరిని పిలుస్తాం, 1 by 1 వస్తారు. కానీ మన గ్రామ పెద్దలైన రే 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 silent.
Okay, second prize Ramyeswari Jasmine. Thank you madam. ఇప్పుడు వరకు తీసుకున్న
ట్యాబ్ తీసుకోవాలమ్మా, నువ్వు ఎలాగ వెళ్ళిపోవాలి ఈ పక్క ఏమో అది పక్క నుంచి మొన్న క్లాప్స్ కొట్టండి అందరూ, ఎంకరేజ్ చేయాలి. Thank you చెప్పండి, క్లాప్స్ కొట్టాలి. రండి మాట్లాడకండి. ట్యాబ్లు తీసుకున్న తర్వాత ఒరే మీరు వెళ్ళిపోండి, కిందకి వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళిపోండి, కూర్చోండి. ఒరే మీరు అందరూ ఎదురుకుండా నుంచి ట్యాబ్లెట్ చేతితో పెట్టుకోవాలి, ఫోటో తీస్తారు, అర్థమైందా? ఇలా చూపించండి చాలు, ఎప్పకండి ట్యాబ్లు ఎప్పకండి, ఇలా చూపించండి. అందరూ ఇలాగ వచ్చండి రా, ఎప్పకండి రా, అప్పుడే ఎప్పకండి. మీరు ఆయన దేశంలో జరిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మన హెచ్ఎం గారికి, ఉపాధ్యాయులు, మహిళలకి, మాస్టర్లకి అందరికి కూడా, మన అంగన్వాడీ టీచర్లకి, అలాగే మన పిల్లలకి, స్టూడెంట్కి అందరికీ కూడా గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తానండి. అలాగే మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి రాజ్యాంగం, గవర్నమెంట్ రాజ్యాంగం రాసిన రోజు ఈరోజు. మన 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 అమల్లోకి వచ్చిన రోజు. అందరూ కూడా బాబాసాహెబ్ గారు అంబేద్కర్ ఏ రకంగా అయితే కనుక స్వతంత్రంగా ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చారో, అలాగే మీరు కూడా ఆయన బాటలో మీరు నడిచి బాగా చదువుకుంటారనేసి పిల్లలందరికీ కూడా తెలియజేస్తున్నాను.
గణతంత్ర శుభాకాంక్షలు ప్రధానోపాధ్యాయులకు, అంగన్వాడీ టీచర్లకు, విద్యార్థి విద్యార్థులకు. ఈరోజు మన 75వ గణతంత్ర దినోత్సవం మన ఎంపీపీ యూపీ స్కూల్లో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ముందుగా మాట్లాడిన మన ఉపాధ్యాయులు చెప్పిన విధంగా ఈరోజు మనం ఇంతలాగా స్వేచ్ఛగా బతుకుతున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూపించిన బాటలో మనం ఎలా చాలా స్వేచ్ఛగా బతుకుతున్నాము. ఎందుకంటే ఆయన ఎన్నో కష్టాలు పడి ఎన్నో శ్రమలు పొంది ఈరోజు మనకు రాజ్యాంగాన్ని అనే ఒక మనకి రాజ్యాంగ హక్కుగా మనకి ఇచ్చిన ఒక స్వేచ్ఛగా మనం ఇవాళ చదువుకోవడమైనా, రిజర్వేషన్లు పొందడమైనా, అనేక మంది ఈవేళ ఓన్లీ అంబేద్కర్ అంటే దళితుడే కాదు, ప్రతి అన్ని వర్గాలకు సంబంధించిన ఒక మహనీయుడు, గొప్ప వ్యక్తి. ఎందుకంటే ఈవేళ ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీలకు సంబంధించిన, అలాగే అగ్రకులంలో కూడా ఎన్నో రిజర్వేషన్లు ఆయన రూపకల్పన చేసి ఇవాళ ఒక దిశ మార్గదర్శిగా ఇవాళ నిలబడి ఇవాళ మన ఇండియా అంతా కూడా ఒక స్వేచ్ఛగా, ఒక చట్టపరంగా, ఒక నిబద్ధతతో ముందుకు సాగుతుందంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు పెట్టిన భిక్షని ఈ సభాముఖంగా నేను తెలియజేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఆయన చదువుకుని ఎన్నో శ్రమలు పొంది ఒక ఇవాళ దేశంలోనే ఒక మహనీయుడిగా మనకి నిలబడ్డాడు. అలాగే ఈ స్కూల్లో చదువుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్, విద్యార్థి విద్యార్థులను కూడా మీరు బాగా చదువుకుని, అలాగే చదువుతో పాటు సంస్కారం వస్తుంది, అలాగే మనకు జ్ఞానం వస్తుంది, అలాగే 10 మందికి మంచి చేయాలనే ఆలోచన వస్తుంది. అందుకాబట్టి మీరు అందరూ కూడా క్రమశిక్షణతో బాగా చదువుకుని ఈ స్కూల్కి, ఈ ఊరికి, ఈ రాష్ట్రానికి మంచి పేరు తెస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ.